Hi friends, welcome to S B Info. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన నైపుణ్యం అనే ఏఐ ఆధారిత ఉద్యోగ పోర్టల్ గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది, దీనివల్ల ఏ ప్రయోజనాలు ఉంటాయి అనేవి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. Hi friends, welcome to S B Info channel. Andhra Pradesh ప్రభుత్వం నైపుణ్యం అనే ఈ పోర్టల్ను ముఖ్యంగా విద్యార్థుల కోసము, నిరుద్యోగుల కోసము క్రియేట్ చేయడం జరిగింది. ఈ పోర్టల్ ద్వారా ఎవరైతే విద్యార్థులు, నిరుద్యోగులు ఉన్నారో వారు వారి యొక్క నైపుణ్యాన్ని నమోదు చేసుకుని ఉద్యోగం పొందడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఇది కేవలం ఒక వెబ్సైట్ కాదు, మీ చదువును ఉద్యోగంతో కలిపే ప్రభుత్వ అధికారిక వేదిక. ఈ నైపుణ్యం పోర్టల్లో ఏముంటుందంటే ప్రభుత్వ విభాగాలు, ప్రైవేట్ పరిశ్రమలు, ఎంఎస్ఎంఈ కంపెనీలు, జాబ్ పోర్టల్స్, అంతర్జాతీయ నియామక సంస్థలతో నేరుగా కలిపే ఏఐ ఆధారిత ఎంప్లాయ్మెంట్ పోర్టల్, ఇవన్నీ కలిపి ఉంటాయి. ఈ పోర్టల్ ఎందుకు తీసుకొచ్చారంటే ప్రభుత్వం కొన్ని విషయాల్ని గమనించింది. అదేమిటంటే చదువుకున్న ఉద్యోగం దొరకట్లేదు, స్కిల్స్ జాబ్స్ మధ్య గ్యాప్ ఉంది, క్యాంపస్ ప్లేస్మెంట్స్ పరిమితంగా ఉన్నాయి. దీనికి పరిష్కార మార్గంగా ఈ నైపుణ్యం పోర్టల్ను తీసుకురావడం జరిగింది. ఈ నైపుణ్యం పోర్టల్లో కీ ఫీచర్స్ ఏమిటంటే, ఒకటి ఏఐ రెజ్యూమ్ బిల్డర్. మీ వివరాలను మీరు ఎంటర్ చేస్తే ప్రొఫెషనల్ రెజ్యూమ్ ఆటోమేటిక్గా తయారు చేస్తుంది. కంపెనీలకు సరిపోయే ఫార్మెట్లో ఇది తయారు చేసి ఇస్తుంది. రెండు ఏమిటంటే లైవ్ జాబ్ ఆపర్చునిటీస్ని కల్పిస్తుంది. గవర్నమెంట్ సెక్టార్లో కానీ, ప్రైవేట్ సెక్టార్లో కానీ, ఎంఎస్ఎంఈ కంపెనీస్లో కానీ, ఇంటర్నేషనల్ జాబ్స్ కానీ అన్నీ ఒకే ఫార్మెట్లో ఇక్కడ ఉంటాయి. మూడోది స్టెబిలిటీ ఇండెక్స్. మీ స్కిల్స్కు ఏ జాబ్స్ ఎంతవరకు సరిపోతుందో పర్సెంటేజ్ రూపంలో చూపిస్తుంది. సరైన ఉద్యోగం ఎంచుకోవడంలో ఇది మీకు సహాయపడుతుంది. నాలుగు, క్యాంపస్ నుండి ఇండస్ట్రీ వరకు కనెక్ట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎలా అంటే కాలేజీలు, కంపెనీలు, క్యాంపస్ ప్లేస్మెంట్లు మెరుగుదల, రియల్ టైం రిక్రూట్మెంట్ జరగడానికి ఇది దోహదపడుతుంది. ఐదు, స్కిల్ గైడ్లైన్స్. ఏ జాబ్కి ఏ స్కిల్ అవసరమవుతుంది, ఏ సంబంధిత కోర్సు నేర్చుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఇది మీకు సూచిస్తుంది. దీనికి ఎవరు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలంటే ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారము ప్రస్తుతం చదువుకుంటున్న విద్యార్థులు, చదువు పూర్తి చేసిన విద్యార్థులు, అలాగే ఇంకా ఉద్యోగం పొందని నిరుద్యోగులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ Naipunyam Portal లో సిటిజన్ ఆప్షన్లో రిజిస్టర్ చేయాలి. విద్యార్థులందరూ కూడా సిటిజన్ ఆప్షన్లోనే రిజిస్టర్ చేయాలి. సిటిజన్ రిజిస్ట్రేషన్ ద్వారా జాబ్ అప్లై చేసే అవకాశం ఉంటుంది. Resume usability, skill mapping, placement tracking ఇందులో అందుబాటులో ఉంటాయి. రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అంటే దీనికి Naipunyam dot A P dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళి సిటిజన్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీ మొబైల్ లేదా ఈమెయిల్తో రిజిస్టర్ అవ్వండి. ఎడ్యుకేషన్ మరియు మీ స్కిల్స్ యొక్క వివరాలను అక్కడ నమోదు చేయండి. అక్కడ మీ దగ్గర ఉన్న రెజ్యూమ్ను అప్లోడ్ చేయడం కానీ, కొత్తగా రెజ్యూమ్ని క్రియేట్ చేయడం కానీ చేయండి. మీ యొక్క ఎడ్యుకేషన్ అండ్ స్కిల్స్ యొక్క వివరాలను బట్టి మీకు ఏ జాబ్స్ అయితే సూటబుల్ ఉన్నాయో ఆ జాబ్ యొక్క వివరాలు చూపిస్తూ ఉంటాయి. ఈ Naipunyam Portal వల్ల విద్యార్థులకు చాలా లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ అధికారిక ఉద్యోగ వేదిక ఇది. ఫేక్ జాబ్స్కి అవకాశం ఉండదు. ఇండియా మరియు అబ్రాడ్ జాబ్స్ కూడా ఇందులో అందుబాటులో ఉంటాయి. స్కిల్స్ అప్గ్రేడ్ సజెషన్ కూడా ఇది ఇస్తుంది. ఫ్యూచర్ రెడీ ప్లానింగ్ కూడా చేసుకోవడానికి ఇది దోహదపడుతుంది. ప్రతి విద్యార్థి కూడా తప్పనిసరిగా ఈ Naipunyam Portal లో రిజిస్టర్ చేసుకోండి. ఈ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు తప్పుడు సమాచారం ఇవ్వవద్దు. రెజ్యూమ్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇది మీ భవిష్యత్తుకు గవర్నమెంట్ బ్యాక్డ్ కెరియర్ గేట్వే. విద్యార్థులారా, ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఈరోజే Naipunyam Portal లో రిజిస్టర్ అవ్వండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇటువంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.